కరీంనగర్ మమతా థియేటర్లో ఓజీ సినిమా ట్రయల్ ప్రదర్శన ప్రత్యేకంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా అభిమానులు భారీ సంఖ్యలో హాజరై సినిమా జలక్ను ఆస్వాదించారు. థియేటర్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. పవన్ కళ్యాణ్ అభిమానులు తమ స్టైల్ను ఊరంతా ఎంజాయ్ చేస్తూ ఫైర్ వర్క్, ఫ్లెక్సీలు, నినాదాలతోటి హంగామా చేశారు. ఈ ట్రయల్ ప్రదర్శనపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు కనిపిస్తున్నాయి. ఓజీ సినిమాపై క్రేజ్ రోజు రోజుకు పెరుగుతూ ఉండటంతో ఈ ఈవెంట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
కాకుండా దేశవ్యాప్తంగా తెలంగాణ నైజాంలో నైజాము తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో మొదటిసారిగా ఒకరోజు ముందు పది గంటల వరకు రాత్రి షో వేయడము మమతా థియేటర్ యజమానికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ యొక్క కరీంనగర్ జిల్లాలో చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు గత మూడు గంటల నుండి మమతా థియేటర్లో సెలబ్రేషన్స్ చేస్తున్నాము. వర్షం పడుతున్నప్పటికీ కూడా మా అభిమానులు ఎక్కడ కూడా తగ్గడం లేదు. అదేవిధంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇలా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీకి సంబంధం లేకుండా అభినా అభిమానులందరూ ఒక్క ఏకదాటిపై వచ్చి ఇలా సెలబ్రేషన్లో పాల్గొనడం చాలా సంతోషకరము.
కరీంనగర్లో మొట్టమొదటిసారి ఒక హై రేంజ్ భారీ భారీ సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. ఇందుకు సహకరించిన మమతా యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పవన్ కళ్యాణ్ ప్రజాసేవ సమితి తరపున ఇప్పటి నుంచి ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి మరెన్నో ఇంతకంటే గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేస్తామని చెప్తూ, అలాగే మాకు సహకరించిన కళ్యాణ్ సేన మా టీం చాలా హార్డ్ వర్క్ చేశారు వారం రోజుల నుంచి. అలాగే మాకు సహకరించిన మమతా యాజమాన్యాన్ని కూడా, అలాగే సినిమాల మట్టుకే కాకుండా కళ్యాణ్ గారి ఆలోచన విధానాన్ని రాజకీయాల పరంగా కూడా ముందుకు తీసుకెళ్తాము. ఇందులో ప్రతి ఒక్క అభిమానులు, మెగా అభిమానులు అందరూ చాలా గ్రాండ్గా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఓజీ మీద ఎక్స్పెక్టేషన్స్తో పాటు మా సెలబ్రేషన్స్ కూడా చాలా హై లెవెల్లో వెళ్తున్నాయి. కరీంనగర్
కరీంనగర్లో ఎప్పుడు లేని విధంగా, ఇంతవరకు ఇరవై సంవత్సరాలలో ఎప్పుడు లేని విధంగా ఇంత గ్రాండ్గా lighting, D J, forty feet cutout Mamata theatre అభిన్నకు, అలాగే మాకు సహకరించిన కళ్యాణ్ సేన కరీంనగర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కరీంనగర్లో ఎప్పుడు లేని విధంగా డే వన్ రికార్డు, అలాగే వెయ్యి ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెట్టినా కూడా వాన వాన ఎంత వాన వచ్చినా కూడా మా అభిమానాన్ని ఆపలేదు, ఎంత వాన వచ్చినా కరీంనగర్ ఆపలేదు. కరీంనగర్లో డే వన్ రికార్డును కళ్యాణ్ బాబు కలిసి అంటే చూపిస్తాం.